నెంబర్ చెప్పు, డిఎం నెంబర్ చెప్పు. కాంట్రాక్ట్ బేస్ కదా. నా కొడుకు కిందకి దిగు.
డోర్ మాట్లాడదా? డోర్ దగ్గర
వెహికల్
సరిగా ఇంకా డిప్పర్లోనే ఉంది, డిప్పర్లోనే ఉంది ఇంకా.
అరే నువ్వు ఎట్లా వచ్చినావు? అరే నీవే టిప్పర్ కొట్టినా ఈ రోడ్లో నువ్వు టిప్పర్.
నువ్వు ఇంకా ఆగ, నేను డిప్పర్లోనే ఉన్నా, నువ్వు ముందుకు వచ్చి నన్ను ఇచ్చేస్తున్నావు.
అరే నువ్వు అరే ఏది ఎంత డిస్టెన్స్ లా, ఎంత డిస్టెన్స్ లా, ఎంత డిస్టెన్స్ లా?
అరే లోపల ఉన్న వాళ్ళని అడుగు, లోపల ఉన్న వాళ్ళని అడుగు అన్న,
అరే లోపల ఏం కనిపిస్తుంది?
లోపల ఉన్న వాళ్ళని అడుగు.
ఏం చేస్తావు తీయకుండా? ప్రసక్తే లేదు.
ఉండని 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 ఉండని.
అన్నడికి ఫోన్ చేయు, నాకు ఫోన్ వద్దు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి. बैंगन अरे सोप किस मार खाना क्या बैंगन चलाते गाड़ियां रोड पे, रोड पे बैंगन चलाते गाड़ियां इधर।
ఈ రోడ్లో నీది పోయేది ఎంత స్పీడు? నీ దానికి నువ్వు ఒక బస్సును ఓవర్టేక్ చేసేంత గుద్దల్లా ఉండదా? ఒక బస్సు ఒక ఆర్టీసీ ఓవర్టేక్ చేసేంత గుద్దల్లా ఉందా? నీది పెద్ద వెహికల్, ఇక్కడ పోతే ఎవడు పోవాలి? నేను మొట్ట కూర్చుకోవాలనా? అంటే నాకు పిల్లం పిల్లలు లేరా? ఏమన్నా అంటేనేమో డ్రైవర్లను కొట్టిండ్రు, అది కొట్టిండ్రు, ఇది కొట్టిండ్రు అనేసి న్యూసెన్స్ చేస్తారు, న్యూసెన్స్ చేస్తారు.
బస్సు ఎడ పోవాలి, ఎటు వచ్చింది?
ఎక్కడ పోవాలి, ఎక్కడ వచ్చిండు? ఈ రోడ్లో నువ్వు ఎట్లా ఓవర్టేక్ చేస్తావు? ఈ రోడ్లో నువ్వు ఓవర్టేక్ ఎట్లా చేస్తావు?
కొంచెం అయితే వాళ్ళ
నాకు డిఎం రావాలి బస్సు, అంతే. ఇక డిఎం రావాలి, డిఎం రావాలి.
కొంచెం అయితే పోనీ పోనీ
ఏ డిఎం ఆ డిఎం రావాలి, లేకపోతే వాడితో మాట్లాడు. అప్పటిదాకా బండి తీయ.
ఏ
సారీ అన్న, నీ దండం పెడతాను ప్లీజ్. నాకు కూడా పిల్ల పిల్లలు ఉన్నారు, నాకు కూడా పిల్లం పిల్లలు ఉన్నారు. వాడు కాంట్రాక్ట్ బేసు, వాడు కాంట్రాక్ట్. సారీ అన్న, ప్లీజ్ అన్న,
మీరు కలెక్టరా? చెప్పండి సార్, చెప్పండి.
నాకు డిఎం రావాలి అంతే. నాకు డిఎం రావాలి నాకు ఒకటే మాట, డిఎం రావాలి,
మేము అంతే. అవునే, మొన్న నిన్న పూడూరులో అయింది.
నాకు డిఎం రావాలి. ఇప్పటికి ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి?
కానీ ఇట్లా ఇట్లా బస్సులు జరుగుతా చేయడం అట్నే పోతుంది మరి.
ఇలాంటి నా కొడుకులను ఎంతమంది మరి
కొంచెం పక్కకు పోతే
బండి ఇంత మన రోజు ఇట్లా జరుగుతున్నాయి. దండం పెడతా అన్న, ప్లీజ్ అన్న, నీ కాళ్ళు ముఖమన్నా ముక్త, నాకు కావాల్సింది డిఎం
ఇన్స్పెక్టర్ లేదు, ఒక్కడే రావాలి.
అంతే. నేను కూడా రిక్వెస్ట్ గానే చెప్పిన, నేను కూడా రిక్వెస్ట్ గానే చెప్పిన, నాకు ఒక్కటే మాట అన్న, నాకు డిఎం కావాలి.
ఇప్పుడు ఏమైంది నా ఓటాకేస్తుండ ఏంది?
లేదంటే 100 డయల్ చేస్తా, 100కి డయల్ చేస్తా.
నిన్న జరుగుతున్నాయి చేతులు అంటే పూటూరులో ఏమైంది? ఏమైంది నిన్న?
అయితే కావచ్చన్నా, ఇగో ఇగో ఏదైనా ఉంటే కంప్లైంట్ చేసుకోండి.
అన్న నేను ఉన్నది నేను డిప్పర్ కొడుతున్నా, నువ్వు ఆర్టీసీ బస్సులు నీకు చేసే అంత గుద్దలు ఏ అన్నా
ఒకటి ఒకటి అన్నా సరే, ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి, కంప్లైంట్ చేసుకోవాలని ఎంతమంది రాకపోతే తప్పు కదా అన్న. మేము ఎంతమంది ఉన్నా అప్పుడు తప్పు కదా మరి.
ఏది?
కాదు, గుద్దుతుండే
సరే
అరే ఇంకో
తెలుసా?
చేసుకొని కంప్లైంట్ చేసుకోమని.
అన్నా, అన్నా ఇంకో ఓ పని చెయ్య పెద్దన్న, పెద్దన్న ఇంకో
ఏం కంప్లైంట్ చేస్తావు? సచ్చినాక కంప్లైంట్ చేస్తావా?
సరే
నీకు ఒక సజెషన్ చెప్తా నువ్వు.
సచ్చినాక కంప్లైంట్ చేస్తావా?
సరే సరే చెప్పు, మొత్తం చెప్పు, క్లియర్గా చెప్పు. నేను జర్నలిస్ట్ని.
ఇగో ఇక్కడే ఉన్నాడు కదా కండక్టర్, నీకు అర్జెంట్ ఉన్నది కదా, వెనకాల ఏదన్నా బస్సు వచ్చేదంటే దానికి రాసి ఇచ్చేస్తాను ప్లీజ్, అంతే.
అట్లా చెప్పండి మరి, అది చెప్పండి కానీ బస్సు జనాలు
ఇక
బస్సు ఆపుడు
ఆపకండి.
నేను జనాలు అన్న, నేను
కాదు, నువ్వు ఆ బండి ఏడున్నా చూడన్నా, ఆ బండి ఏడున్నా చూడు.
సరే నా జనాలు ఆపొద్దన్నా, ఆయనతో మాట్లాడుకో, జనాలు మాకు ఎక్కియాలి అట్లా.
బండి ఫిర్యాదు కానీ
ఇప్పుడు ఏమంట
డిఎం రావాలన్నా నాకు అంతే. ఇక అప్పటి అన్న నీ దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతానా, నీ కాళ్ళు మొక్కుతా, నాకు కావాల్సింది డిఎం అంతే అంతే.
ఏం మీకు రావడానికి కాదని నేను పెద్ద పెద్ద మాట మాట అనద్దు, ఆ మాట అన్న కాదు, పెద్ద మాట అంత పెద్ద మాట మీరు అనద్దు, పెద్ద వాళ్ళు మీరు అనద్దు.
ఇక ఇప్పుడు
మాట్లాడు అంతగా అది
నేను ఒకటే మాట, ఆయన కింది దిగురా అన్న దిగా అన్నాడు. ఓకే రైట్, డిఎం ఎవడైతుంటాడో ఆ డిఎం రావాలి నాకు.
ఎందుకు దిగారు? ఎందుకు దిగారు?
నేను ఇక్కడనే ఉంటా.
కాదు, ఎందుకు దిగారు?
లేదు లేదు అనేసి అని అంటారు, లేదు అనేసి అని అంటారు.
నేను వచ్చిన
100 కాల్ చేస్తా,
మీరు చేయండి,
100 కాల్ చేస్తా అన్న.
ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాల్ చేయి, కాల్ చేయి, కాల్ చేయి,
కానీ అన్న, కానీ అన్న,
కాలేదు ఎందుకంటే నేను మీరు రాగానే మీరు
కాల్ చేయి, 100 కాల్ చేయి. ఒక్కసారి
అరే గింత మీదికి వస్తాడా?
దిగాను, దిగినారు
గింత అన్యాయం అది.
డిఎం అంటే లేట్ అవుతుంది వచ్చారు.
రివర్స్ తీసిరన్న దర్యాప్తు
ఏ రివర్స్ మేము లే,
అన్న వాడు రివర్స్ ఎందుకు తీయాల్సి వచ్చింది?
ఇప్పుడు తీసుడు లేదు, అంటే బయట
రివర్స్ ఎందుకు తీయాల్సి వచ్చింది?
రివర్స్ తీయలే కానీ ఇప్పుడు
రివర్స్ ఎందుకు?
ఆ బస్సు తీసిపెట్టి మళ్ళా గుద్దేటండి, ఆ బండలా గుద్దేటండి.
అప్పుడు మా ఆపోజిట్ లో వెహికల్స్ వస్తున్నాయి, ఆపోజిట్ లో వస్తున్నాయి.
100 కాల్ చేయి, 100 కాల్ చేయి, 100 కాల్ చేసి కానీ డిఎం అంటే లేట్ అవుతుంది వచ్చారు.
డిఎం అంటే లేట్ అవుతుంది.
100 కాల్ చేయి,
ఇగో అన్న, డిఎం అంటే కంప్లైంట్ ఏమైంది లేట్ అవుతుంది అన్న వచ్చేసరికి.
100 కాల్ చేయి, 100 కాల్ చేస్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది మళ్ళా.
మీరు 100కి వేయండి, వాళ్ళు చూసుకుంటారు, కేసు బుక్ చేసుకుంటారు. ఏముంది, వాళ్ళ తప్పాలు చూస్తారు కదా, జనాలు ఆపద్దు అట్లా అని.
అంతే ఏమున్నది. 100 కాల్ చేసి రమ్మాను, డిఎం అంటే లేట్ అవుతుంది.
ఇప్పుడు మన వల్ల వేరే ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది కదా,
డిఎం అవసరం లేదు, పోలీసు వాళ్ళు చూసుకుంటారు ఏముంది. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా.
ట్రాఫిక్ జామ్ అవుతుంది, అందరు కొంచెం ఎమర్జెన్సీ ఉంటాయి.
గట్ల గట్ల పోలీసు వాళ్ళు పోయి 100కి కాల్ చేయి.
మీరు క్లియర్ చేసుకోండి ఫస్ట్, ఏదైనా ఉంటే మాట్లాడుకోరు తర్వాత.
డిఎం అంటే లేట్ అవుతుంది రాడు.
Hello madam, good evening, good afternoon madam.
మళ్ళీ
ఇక్కడ మన
మీరు రోడ్లో ఉండకండి కదా, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, రోడ్లో ఉండకండి.
కొండగట్టు రోడ్లో కొండగట్టు దాటిన తర్వాత
చాలా దూరం ఉంది, గుద్దడానికి కాదు, దూరం ఉన్నది, గుద్దడానికి కాదు,
గుద్దలే సార్, దూరం ఉండే గుద్దలే.
గుద్దలేదు కదా, గుద్దితే ఇక్కడ
బాగా దూరం ఉన్నది, బాగా దూరం ఉన్నది, బాగా దూరం ఉంది.
గుద్దలే డిస్టెన్స్ మెయింటైన్ చేశారు కానీ
దృష్టి
దూరం ఉండే
చెప్తారు, దానే ఉంది వాళ్ళ అని వాళ్ళు ఏం చెప్పేదా చెప్తారు.
ఇక్కడికి
వాళ్ళు వచ్చారు కానీ జనాలను ఇబ్బంది పెట్టుడు ఏందన్న అమ్మ.
యాక్సిడెంట్ ఏం కాలేదు.
ఆర్టీసీ వెహికలేనండి, మేము న్యూసెన్స్ ఏం చేయట్లేదు. డిఎం కావాలనేసి అంటే డిఎంలు వచ్చేసి మాకు ఇప్పుడు కాదు, పాసిబుల్ కాదు, మా దగ్గర నెంబర్ లేవు, ఏవి లేవు అనేసి అని అంటున్నారు. వాళ్ళకు రూల్స్ కూడా ఏమి లేకుండానే డైరెక్ట్ వాళ్ళకు స్టీరింగ్ వాళ్ళ చేతికి ఇచ్చేసేసి మొత్తం ఆపోజిట్లో వచ్చే పర్సన్స్ మొత్తం యాక్సిడెంట్లు చేసుకుంటారు. వాళ్ళు బండి వెనకాల తీయద్దు.
నువ్వు బండి నెంబర్ నోట్ చేసుకో భయ్.
అక్కడ వాళ్ళు
ఏ ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఆగు, ట్రాఫిక్ అవుతుంది,
మన గురించి ట్రాఫిక్ ఎందుకు ఇబ్బంది పెట్టుడు భయ్?
సైడ్ పెట్టుకుంటే బాగుంటుంది.
అరే వేరే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది ఎందుకు?
అన్న బండ్లు అవి అన్ని పోనీ
ఏదో 108 ఎవడో కడుపు నొప్పి ఉంటుంది, వెనుకో ఉంటుంది.
అన్న వీడియో వీడియోది
ట్రాఫిక్ జామ్ కంటే ఇంకేం లేదు.
ట్రాఫిక్ జామ్ అవుతుంది.
నెంబర్ ఇచ్చేసేయండి.
అన్న తగులితే ప్రాబ్లం, తగలకుండా అంతమంది నాప్పుడు ఎందుకు?
ఆయన ఒక్కోడు కాదన్న, ఎంతమంది జరుగుతాయి అన్న దెబ్బలు?
ఫుల్ ట్రాఫిక్ జామ్ చేయకన్నా నువ్వు.
ట్రాఫిక్ జామ్ అవుతుంది అన్న, ట్రాఫిక్
మీరు మీరు చదువుకున్నారు కదా అన్న, ఇగో
అన్నా
జామ్ అయితే
తగులితే ప్రాబ్లం అన్న, తగలలేదు కదా. నేను చెప్ప కంప్లైంట్ నాకు కూడా, నేను కూడా ఒక వ్యక్తినే, ఇగో నేను వ్యక్తినే, ఇంకొకరిని డిస్టర్బ్ చేయకూడదు నా పోనీ వెహికల్స్.
అన్నా గిదే గిదే ఇంకో తగులేదు కదా, తగులేదు తగులేదు కదా అనేసి తగిలింది మొదలు పోయిన తర్వాత నేను తగిలింది అంబులెన్స్ వచ్చాడంటే పంపించేసేస్తాను.
అరే ఎవడైనా కడుపు, ఎవడైనా ఎమర్జెన్సీ ఉంటుంది, కడుపు నొప్పి ఉంటుంది, జాబ్ కోటోడు ఉంటాడు. మండే రోజు వర్కింగ్ డే డిస్టర్బ్ ఏం చేయకూడదు. మండే రోజు పక్కకు రండి, మీరు ఇద్దరు నంబర్ ప్లేట్ తీసుకొని ఎక్కడ కంప్లైంట్ చేసుకోండి. జనాలు ఆపుతారా? నువ్వు బండి పక్క ఏడన్నా?
డిపో మేనేజర్ నెంబర్ ఏమన్నా నాకు ఇస్తా.
అరే ఏం కాదన్నా, ఇగో ఇగో ఒక నిమిషం అన్నా.
డిపో దగ్గర పంపా. చలో నడు.
అన్నా నీ పేరు, ఈ నంబర్ ప్లేట్ తీసుకున్నావు కదా, నువ్వు ఎక్కడన్నా కంప్లైంట్ చేసుకో అన్నా.
నా పేరు రాజిరెడ్డి. ఏంటిది ఎక్కడ చేసుకోవాలి?
కంప్లైంట్ రాసి
ఒరే ఎవరికి జనాలు ఆపద్దు నువ్వు, అర్థం కాదు
ఏంటిది ఎక్కడ చేసుకోవాలి? నేను నిన్ను ఆపలేదన్నా, నేను నిన్ను ఆపలేదే, నేను నిన్ను ఆపలేదు, నేను నిన్ను ఆపలేదు.
అన్న. ఇదే ఫ్రీడమ్ మన ఇండియాలో ఇదే ఫ్రీడమ్, ఈ ఫ్రీడమే కొంప పోతున్నాయి. అరే తగులితే ప్రాబ్లం, తగలక ముందు ఎందుకు బస్సును ఆపేస్తారు భయ్? ఎంతమంది జనాలు అప్పుడు అవసరమా?
మేనేజర్
బుద్ధుడు కాదన్నా, నిజంగా చెప్తున్నా, తగలలేదు ఒకటి అయితే కంప్లైంట్ చేసుకోవచ్చు ఆయన మీద, ఆయన మీద కంప్లైంట్ చేసుకోవచ్చు నంబర్ ప్లేట్ మీద.
వాళ్ళకి పెట్టేటోడు జర్ర అయితే కొంచెం అయితే వాళ్ళ
పబ్లిక్ని ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తారు? ముందే సింగిల్ హైవే ఇది, జనాలు ఆపదు, ఎన్నో ఎన్నో పనుల మీద పోతుంటారు. బండి పక్క ఇటు ఆయన బస్ నెంబర్ ఉంది, నా కార్ నెంబర్ ఉంది, కంప్లైంట్ చేసుకోండి మీరు, ఆయన పిలిపించుకోండి. అరే జనాలు ఆపకరు, ఎవడో పేషెంట్ ఉంటాడు, మొడ్డ ఒడిచిపోయి ఉంటాడు.
ఎక్కడికి వెళ్ళి ఆగిలి
హలో అన్న, ఇగో నువ్వు ఇగో ఇది మనం గోషీలు కట్టుకుంటే నేను చదువుకున్నాము. ఈ నంబర్ ప్లేట్తో డాటాలు మొత్తం వస్తా, ఆ నంబర్ పెడతాను, ఎవరు డ్యూటీ మొత్తం వస్తా, మీరు తర్వాత మాట్లాడుకోరు.
ఇంతమంది తమాషా చేస్తురేమో యాక్సిడెంట్ అయితే వస్తాను అనుకుంటాను.
కొంచెం పక్క పెట్టు బస్సు లేద్దామని చెప్పాను. మనం పెద్ద గోషీలు కట్టుకున్నాం, చదువుకున్నాం. ఈ నంబర్ ప్లేట్ ఆ నెంబర్ పెడితే ఎవరు డ్యూటీలు ఉన్నారో ఆ కంప్లైంట్ తర్వాత మాట్లాడుకోండి. ఇంతమందిని డిస్టర్బ్ అయ్యండి ఎవడు? పక్క బండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పక్క బండి పక్క. అరే జనాలు ఎంతో ఆట ఆడుకుంటారు, నాకు అర్థం కాదు. అలా కొద్దిగా ఆగండి, కొద్దిగా లేదు ఆగండి, లెఫ్ట్కి రండి, మీరు లెఫ్ట్కి రండి. ఇక ఆటో ఆపాటు కొద్దిగా ఆగండి, కొద్దిగా కొద్దిగా ఆగండి, కొద్దిగా కన్విన్స్ చేస్తాను.
నాకు 2 నిమిషాలు
కొద్దిగా వెనక కొన్నురా, వెనకకు రా, కొద్దిగా బ్యాక్ బ్యాక్ రా అన్న, అన్న కొద్దిగా కొద్దిగా బ్యాక్ రా. వన్ సైడ్ వన్ సైడ్ రండి, మీరు వన్ సైడ్ రండి,
చెప్తాను, అర్థమవుతలేదు.
ఒక్క నిమిషం, వన్ సైడ్ రా, మీరు వన్ సైడ్ రండి. అరే కంప్లైంట్ నంబర్ పైన కంప్లైంట్ చేస్తారు, బండ్లను ఆపేస్తారా? ఎన్ని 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 వెహికల్స్ అవుతున్నాయి? నువ్వు బండి తీ ఫస్ట్, బండి పక్క ఇటు అన్న వీడియో తీయను. నువ్వు బండి పక్క ఇటు, నువ్వు బండి పక్క ఇటు. ఎంతమంది ఆపేస్తావు? నువ్వు ఎంతమంది ఆపుతావు? నువ్వు ఎంతమంది ఆపుతావు?
తగులుతే ఏం చేస్తుండ్రు అంటున్నా, తగులుతే ఏం చేస్తుండ్రు?
నువ్వు ఎంతమంది ఆపుతావు? ఎన్ని వేల మందిని ఆపుతావు? నాకు అర్థం కాదు.
నేను నిన్నేం ఆపలేదు, నేను నిన్నేం ఆపం చేయలేదు, వాడు ఆపింది.
నేను జర్నలిస్ట్, నేను చెప్తున్నాడు గడి చూడు ఎంతమందిని ఆపుతావు నువ్వు? నువ్వు బండి పక్క ఇటు.
నువ్వు నా మీద కాదనే అరిచేది, నువ్వు నా మీద కాదు అరిచేది, వాడి మీద అరువు,
నేను చెప్పే కంప్లైంట్ చేసుకోండి, ఏదన్నా ఉంటే నేను ఓడనా కానీ భయ్, మీరు ఇద్దరు బండి పక్క ఇటు, కంప్లైంట్ తర్వాత వేసుకోండి. మీరు బండి పక్క ఇటు అని ఎన్ని ఎన్ని అరే బండి పక్క ఇటు ఇట్లాని అమ్మా. బండి తగిలితే ప్రాబ్లం, తగలక ముందు మంచిగా కాంప్రమైజ్గా మాట్లాడుకోకుండా.
వచ్చిండు అన్న బస్సు అన్న, ఆర్టీసీ బస్సు ఒకటి తగలలేదు కదా, ఇద్దరు ఫోటోలు తీసుకొని కంప్లైంట్ చేసుకొని కింద సింగిల్ హైవే ఇది, సింగిల్ హైవే జనాలు ఇబ్బంది పెట్టద్దు.
బ్రేక్ పెట్టి ఆపిండు అంతే.
సింగిల్ హైవే అన్న ఎంతమందికి ఇబ్బంది?
ఏమైనా కొట్టినట్టే చేస్తాడు, మొత్తం పానం పోయినట్టే చేస్తాడు.
ఏ పోతే నువ్వేమన్నా వచ్చి చేస్తుంటావా అన్న?
ఒరే అన్నా ఇగో ఇగో
ఇక్కడ స్ట్రగుల్ ఏయ్
పోయిందా ఇప్పుడు?
అయిపోయింది చెప్పాను.
తక్కువ మాట్లాడక.
ఇగో ఇగో అన్న అన్న చెప్పేయండు. ఇగో మన గురించి నలుగురు రాపొద్దు, ఒక్కటి గుర్తుంచుకో.
నువ్వు నేను పీకేదేం లేదు. పోయిన వాళ్ళది ఇప్పటి వరకు అంతా పీకి పడుతుంది.
అరే మన గురించి నలుగురిని డిస్టర్బ్ చేయొద్దా? ఎవడా ఇక్కడ నాకు అర్థం, ఎవడరా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చింది వానికి? మన గురించి నలుగురు రాపుతారా? లేదంటే పక్కకు కంప్లైంట్ చేసుకోవాలా? కానీ బండి బండి అంటే పిచ్చే కొద్దిగా ఆగండి బాయ్. మీది మళ్ళీ ఎందుకు వచ్చినావు బాయ్ నువ్వు? ముందే పోస్తలేదంటే ఏంటి పోనీ. ఆగు ఆగు, ఆపండి వెహికల్స్ ఆపండి కొద్దిగా, ఒక్క నిమిషం. లెఫ్ట్ కొట్టండి, లెఫ్ట్ కొట్టండి. అరే అనే దిమాకున్నా వాడేమో ఎవడవే లైసెన్స్ ఇచ్చింది దానికి? అది తగులితే ప్రాబ్లం, తగలలేదు. తగలనప్పుడు నువ్వు తర్వాత ఆ బస్సు నెంబర్ తీసుకొని కంప్లైంట్ చేసుకుంటే అయిపోతుంది. జనాలందరినీ డిస్టర్బ్ ఏం చేసుడు, ఎవడో ఎమర్జెన్సీ ఉంటుంది.
చిన్న బాబు ఉన్నాడు పాపం, కాలు అప్పుడే పుట్టిన బాబు, వాళ్ళు తీసుకోవద్దు.
కొద్దిగా కొద్దిగా పీచే కొద్దిగా రా అన్న, అన్న అన్న కొద్దిగా రా, బ్యాక్ ఉంది, ఛాన్స్ ఉంది రండి. అరే మామూలు ట్రాఫిక్ జామ్ చేయలేడు వాడి అమ్మ, వాడే మనిషి నాకు అర్థం కాదు. ఆగండి ఆగండి. అరే గీడు ఎందుకు రా భయ్ నువ్వు? అన్నా అన్నా అన్న కొద్దిగా వెనకకు రా, గ్యాప్ ఉంది, నువ్వు వెనకకు రా, వెనకకు రా, కొద్దిగా వెనకకు రాని. ఆగండి ఆగన్నా ఆగు, నువ్వు వెనకకు రా, కొద్దిగా వెనకకు రా, రాని రాని, నువ్వు వెనకకు రాని. ఓకే ఆపండి. వచ్చేయి. వాడేదో డిపోలో చూసుకొని ఇంతమందిని ఆపుకుంటాడా? జనాలను చూస్తే అర్థమవుతలే ముందే. ఓకే ఎక్కండి ఎక్కండి. కుछ भी नहीं, డోర్ వచ్చాడు. आप यही बस में
ए भाई तुम इधर ले लो, ऐसा लिए थोड़ा।
ఏ नहीं नहीं చల్ జాయేంగే, ఏమున్నది ఇంకా వెళ్ళిపోవాలా వాడు, ఇంకా వాడు.